ఈరోజు టి నర్సాపురంలో ఇక్కడ వెలిచినటువంటి కాశీ విశ్వేశ్వరరావు ఆలయానికి ఈరోజు దర్శనం కోసం రావడం జరిగింది. ఈ దర్శనం కోసం వచ్చిన సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు కొంతమందిని కలవడం జరిగింది. అలాగే మరి కొంతమందిని కూడా త్వరలోనే కలుస్తాము. తప్పకుండా మేమందరం కూడా కలిసి రానున్న రోజుల్లో, రానున్న ఎన్నికల్లో పోలవరం నియోజకవర్గాన్ని ఉమ్మడిగా మేము గెలిపించుకొని, అలాగే ప్రభుత్వాన్ని జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా జనసేన నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ కలిసికట్టుగా పనిచేయాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ రాక్షస పాలనని, వైసీపీ పాలనని గద్దె దించే విధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కొన్ని వ్యూహాలు రచించి ఇప్పుడున్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా గెలవాలి, గెలిచే విధంగా మనం అందరూ కూడా తోడ్పాటు దయచేయాలని ఆయన పిలుపు మేరకు క్యాడర్ ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా నాయకుల్లో టీడీపీ నాయకులు కానీ అలాగే జనసేన నాయకులు కానీ ఎటువంటి మనస్పర్ధలున్నా ఈ టైంలో మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు కొనసాగాలి. అలాంటి మనస్పర్ధలు ఉంటే మనం పక్కన పెట్టి మన అధికారాన్ని చేజిక్కించుకోవాలి, మన రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాలి. కనుక మనందరం కూడా కలిసి పనిచేయాలని ఈరోజు సభాముఖంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున నేను తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే వైసీపీలో ఉన్నటువంటి ఎవరైతే తెల్లం బాలరాజు గారు ఉన్నారో, 2 రోజుల క్రితం ఒక ప్రెస్ మీట్ పెట్టి అటు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అనేక మాటలు అనడం జరిగింది. నేను ఈరోజు తెల్లం బాలరాజుకి ఒకటే సవాల్ చేస్తున్నాను. నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి కార్యక్రమం ఏంటి, నేను వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలకి నువ్వు మనం కూర్చొని మాట్లాడడానికి సిద్ధమని ఆ రోజు నువ్వు ఆ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. నేను ఒకటే సవాల్ చేస్తున్నాను, ప్లేస్ నువ్వు చెప్పినా సరే మేము చెప్పినా సరే ఎక్కడ కూర్చుందామో కూర్చుందాం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఏంటో, పోలవరం ప్రాజెక్ట్ ఏ విధంగా కట్టారు, అలాగే నిర్వాసితులకి ఏ విధంగా పూర్తిగా న్యాయం చేశారు, అలాగే రోడ్లు ఏ విధంగా వేశారో వీటిపై నువ్వు చర్చకు సిద్ధమా అని ఈరోజు నిన్ను ప్రశ్నిస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజీ స్టార్ అని చెప్తున్నావు నువ్వు.
ఈరోజు నువ్వు మధ్యవర్తులు ఉండి బ్రోకరేజం చేసి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్యవర్తి బ్రోకరేజం చేసావని ఈరోజు ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే నియోజకవర్గంలో ఈరోజు నీకు టికెట్ ఇవ్వలేని పరిస్థితుల్లో మీ భార్యకి తీసుకొచ్చావు. అంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఉందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. 4 సార్లు ఎమ్మెల్యే గెలిచి కనీసం నువ్వు నియోజకవర్గంలో ఎక్కడ కూడా అభివృద్ధి లేకోకుండా చేసి ఈరోజు సంక్షేమ పథకాల పేరుతో జనాలు మోసం చేస్తూ నువ్వు సవాలు విసురుతావా? మేము జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఈరోజు సవాలు విసురుతుంది. ఎక్కడ కూర్చుందామో చెప్పు, మేము ఈ సభకు సిద్ధం అవుతాం. ఈరోజు లేనిపోని మాటలు చెప్పి ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకుందామనే పరిస్థితి ఈరోజు ప్రజలు ఎక్కడ కూడా నేను ఆదరించే పరిస్థితి లేదు. తప్పకుండా రానున్న రోజుల్లో జనసేన పార్టీ, టీడీపీ పార్టీ జెండా తప్పకుండా ప్రాజెక్టు మీద ఎగరడం ఖాయం. నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం తథ్యమని సభాముఖం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.